హెచ్చించుకోవడం అని అంటే దేవుని మాటను నిర్లక్ష్య పెట్టడమే, దేవుని యొక్క కట్టడలను నిర్లక్ష్య పెట్టడమే. ఏమిటి తగ్గించుకోవడం అంటే? దేవుని మాటకు విధేయత చూపడమే. చెప్పండి, సొదొమ గొమొర్రా ఏ విధముగా ఉన్నారంటే పాపములో హెచ్చుగా ఉన్నారు. వారి పాపము ఏ విధముగా ఉన్నదంటే దేవుడు చూసేటప్పటికీ పరిపూర్ణమైపోయింది, సంపూర్ణమైపోయింది. మన భాషలో చెప్పాలంటే ఆ సొదొమ గొమొర్రా పాపము పండిపోయింది. అంటే హెచ్చించుకోవడం అని అంటే నీ పాపము పండిపోవడమే దేవుని దృష్టిలో. సొదొమ గొమొర్రా వారు చేసిన పాపము మొర దేవుని దగ్గరికి వెళ్ళింది. ఆ మొర కోసము, ఆ పాపము కోసం ఆయన మాట్లాడుతున్నారు. అది బహు భారమైపోయింది, పాపము సంపూర్ణమైపోయింది, పరిపూర్ణమైపోయింది. అక్కడ ఏంటి పరిపూర్ణమైనదంటే వారు తినుచు, త్రాగుచు, సుఖించుచు, వారికి ఇష్టం వచ్చినట్లు వారు వివాహము చేసుకుంటూ వారు జీవిస్తూ ఉన్నారు. అది దేవుడు చూశాడు. ఈరోజు ఈ లోకంలో ఏమి కనబడుతుందనంటే తినడము, తాగడము, సుఖించడము, వ్యభిచారము చేయడము, దేవునికి ఇష్టం లేని హేయమైన కార్యములు అన్నీ చేయడము. అది నీ పాపము నా పాపము పరిపూర్ణమైపోయింది అనుకోండి, అది ఎక్కడికి వెళ్తుంది అయ్యానంటే దేవుని దృష్టికి వెళ్తుంది. అందుకు హెబ్రీ పత్రికలో ఆయన మాట్లాడుతూ నీకు నీవు పాపము విషయంలో హెచ్చుగా వెళ్ళిపోతే ఆయన అంటూ ఉన్నారు, జీవము గల దేవుని చేతిలో పడతావో జాగ్రత్త అని ఆయన మాట్లాడుతున్నారు. సొదొమ గొమొర్రా ఆ పట్టణము దేవుని చేతిలో పడింది. దేవుడు ఏం చేశారయ్యానంటే వారిని అగ్ని గంధకములతో కాల్చివేశారు. అక్కడ ఒక అతను తగ్గించుకుని ఉన్నాడు, లోతు. హల్లెలూయా. ఏ విషయంలో? పాపము విషయంలో తగ్గించుకుని ఉన్నాడు. దేవుడు ఆ లోతును హెచ్చించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. రక్షించడం మొదలుపెట్టారు. ఈరోజు నీ పాపము నా పాపము ఏ విధముగా ఉంది? భారం అయిపోతుందో ఆయన దృష్టిలో. నీ పాపము మొర్ర పెడుతుంది. నువ్వు మొర్ర పెట్టవు, నువ్వు ప్రార్థనలు చేయు, నువ్వు మోకరించవు, కానీ నీవు చేసిన పాపములన్నీ కూడా దేవుని దగ్గరికి వెళ్ళి ఏం పెడతాయట? మొర పెడతాయి. ఆ మొర నువ్వు తగ్గించుకోవాలంటే నీవు మొర పెట్టాలి. హల్లెలూయా. నువ్వు పరిశుద్ధంగా తీర్చబడాలి. దేవుని వాక్యం ఏ విధంగా నీతో మాట్లాడుతుందో దానికి విధేయత చూపుతూ ఉండాలి. విధేయత చూపుతూ ఉంటే నువ్వు దేవుని చేతుల్లో పడవు. లేదు, ఈ వాక్యము నాకు కాదు, దేవుడు నాతో మాట్లాడలేదు, నేను పరిశుద్ధుణ్ణి అని నీకు నువ్వు కఠిన హృదయములో ఉన్నావునంటే అతను కఠిన హృదయము గలవాడు కీడులో పడును. అంటే ఎవరి చేతిలో పడుతున్నావు తెలుసా? జీవము గల దేవుని చేతుల్లో పడుతున్నావు.